అమ్మా బాగున్నారా? బాగున్నారమ్మా? నమస్కారం. మద దీపక్ గారు బాగున్నారా? అమ్మా జర్మన్లో గుడ్ మార్నింగ్ కదా మార్నింగ్, అది తప్ప నాకేం తెలీదు.
జర్మన్లో చేస్తున్నారు.
ఇక నమస్కారం, నమస్కారం. రమ్మా, కమ్ కమ్ కమ్. బాగున్నారా? Good good good. Excited. మీరు దారి చూపించాలి, ఎందుకంటే చాలా ఎఫర్ట్ పెడుతుంది మన ప్రభుత్వం. సో చెప్పండి, ఫస్ట్ అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటారా one by one? Let them start.
Yes, sir. My myself K. Lokesh. I am from Kurnool. My father is K. Shivaramlu. He is a small businessman. My father, my mother is uh, K. Susila, housewife. Uh, నేను చిన్న కర్నూలు అనే గ్రామం నుంచి వచ్చాను సార్. నేను బీఎస్సీ నర్సింగ్ రెండు వేల ఇరవై మూడులో కంప్లీట్ చేసుకున్నాను సార్. నాకు నర్సింగ్ రెండు వేల ఇరవై మూడు నేను నర్సింగ్ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్రాడ్ వెళ్ళాలని చాలా కోరిక ఉంటుంది సార్.
రెండు వేల ఇరవై మూడు.
నర్సింగ్ పూర్తయింది. తర్వాత అబ్రాడ్కి వెళ్ళాలని నేను చాలా కన్సల్టెన్సీ అన్ని ట్రై చేస్తాను. మినిమం వాళ్ళు six to eight lakhs amount అడిగారు సార్. సో నేను అటువంటి అని మెడికల్ కోడింగ్కి జాయిన్ అయ్యాను సార్. తర్వాత మా ఫ్రెండ్ శివరాజ్ నాకు ఇట్లా ఏపీ గవర్నమెంట్
శివరాజ్ గారు, శివరాజ్
శివరాజ్ ఏపీ గవర్నమెంట్ ఇట్లా లోకేష్ గారు మనకు ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చి ఫ్రీగా అకామిడేషన్ ప్లస్ ఫ్రీగా జర్మనీ కూడా పంపిస్తున్నారని మా ఫ్రెండ్ చెప్పారు sir. So medical coding complete చేసుకొని ఇమీడియట్గా నేను ఇట్లా నర్సింగ్ విజయవాడ ఎస్ఆర్టీపీ సెంటర్కి వచ్చి జాయిన్ అయ్యాను సార్. అక్కడ మా ఐఏఎస్
జర్మన్ జర్మన్ నేర్చుకుంది అక్కడ.
జర్మన్ నేర్చుకొని
ఎన్ని రోజులు పట్టింది మీకు?
సార్ వన్ ఇయర్ పట్టింది సార్.
వన్ ఇయర్ పట్టింది.
విజయవాడ ఎస్ఆర్టీపీ వన్ ఇయర్ పట్టింది సార్. Free cost
German ఎన్ని లెవెల్స్ ఉంటాయి?
four six level
six levels కదా, language six levels.
six level sir.
So ఎన్ని ఎన్ని లెవెల్స్ నేర్చుకున్నావు ఇప్పటికి?
Four level
Four four. Okay, nice.
four level exam complete అయ్యాక ఇంటర్వ్యూ కూడా క్రాక్ చేసుకున్నాను సార్. ఒకవేళ ఇదే నేను ఇక్కడ నర్సింగ్ చేసుకుంటే ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చేది సార్ పర్ మంత్ శాలరీ. మీ దయ వల్ల నేను ఫ్రీగా వల్ల ఫ్రీగా చదువుకోవడం వల్ల two point six lakhs sir ఇప్పుడు నా per month salary.
Thank you.